AP liquor కేసులో నలుగురు నిందితుల బెయిల్ పిటిషన్స్పై తీర్పు రిజర్వ్ చేసింది ఏసీబీ కోర్టు. ఈ కేసులో నిందితులు చెవిరెడ్డి, అలాగే వెంకటేష్ నాయుడు, నవీన్ కృష్ణ, బాలాజీ యాదవ్ బెయిల్ పిటిషన్స్పై వాదనలు పూర్తయ్యాయి. వచ్చే నెల 5న తీర్పిస్తామని తెలిపింది ఏసీబీ కోర్టు. మరోవైపు చెవిరెడ్డి ఇంప్లీడ్ పిటిషన్పై ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. లిక్కర్ కేసులో A2 Vasudevareddy, A3 Satyaprasad ముందస్తు బెయిల్ పిటిషన్స్ వేయగా వారికి బెయిల్ ఇవ్వద్దంటూ ఇంప్లీడ్ పిటిషన్ వేశారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. కేసులో సహా నిందితుడు ఇంప్లీడ్ పిటిషన్ వేయటం ఏంటని ప్రశ్నించింది కోర్టు. కేసులో ఫిర్యాదు చేసిన వారు ఇంప్లీడ్ అవటం చూశాంగానీ సహా నిందితుడు ఇంప్లీడ్ కావటం కొత్తగా ఉందని అన్నారు న్యాయమూర్తి. ముందస్తు బెయిల్ పిటిషన్ మాత్రమే కాకుండా అప్రూవర్ అవుతామని కూడా పిటిషనర్లు పేర్కొన్నారని, అందుకే ఇంప్లీడ్ పిటిషన్ వేసినట్టు కోర్టుకు తెలిపారు చెవిరెడ్డి తరపు లాయర్. చెవిరెడ్డి ఇంప్లీడ్ పిటిషన్ వేసేందుకు అవకాశం ఉందో లేదో చెప్పాలంది ఏపీ హైకోర్టు. దీనిపై విచారణను వచ్చే నెల 2వ తేదీకి వాయిదా వేసింది.